శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి సుబోధానంద. నిజమైన మతము ఎల్లప్పుడూ సుగమంగానే ఉంటుంది. అది సరళ స్వభావ స్వభావ స్వభావులకు మాత్రమే అనుభవ సాధ్యము. కపటవర్తనలు, లోభులు ప్రాపంచిక జీవితంలో నెగ్గగలరు గాని ఆధ్యాత్మికతలో కాదు. ఆధ్యాత్మిక సత్యాలను కనుగొనాలంటే పసిపిల్లల మనస్సు కలిగిన యోగుల దగ్గరకు వెళ్ళాలి, కానీ తత్వవేత్తల వద్దకు కాదు. ఈ తత్వవేత్తలు వారి అవగాహనకు తగ్గట్టుగా సత్యాన్ని వివరించటానికి ప్రయత్నించి సులభమైన విషయాలను కూడా జటిలం చేస్తారు. కేవలం మేధా సంబంధమైన తర్క వితర్కాలకే పరిమితమైన వాడు వెన్న తీసి ఉన్న పాలను తాగుతాడు. అయితే పసిపిల్లల మనస్తత్వాన్ని కలిగిన యోగులు వెన్నను తిని ఆనందిస్తారు. బైబిల్ గ్రంథంలో క్రీస్తు మీరు ప్రవర్త పరివర్తనం చెంది చిన్నపిల్లల వలె మారితే కానీ దేవుని సామ్రాజ్యంలోనికి ప్రవేశింపజాలరు అని చెప్పారు. సుబోధ్ తర్వాతి కాలంలో సుబోధానంద స్వామి అటువంటి నిష్కపటి అయిన దివ్య శిశువు. శ్రీరామకృష్ణులు అతడిని ఖోఖా అంటే చంటి పిల్లవాడు అని పిలిచేవారు. అతడు జీవిత పర్యంతం చిన్న పిల్లవానిలాగానే ప్రవర్తించి గొప్ప యోగి అయ్యాడు. సుబోధ్ చంద్రఘోష్ పద్దెనిమిది వందల అరవై ఏడు నవంబర్ ఎనిమిదిన ఇరవై మూడు ఎనిమిదిన ఇరవై మూడు శంకర్ ఘోష్ వీధి కలకత్తాలో జన్మించాడు. అతడి తండ్రి కృష్ణదాస్ ఘోష్, తల్లి నయనతార. మంచి భక్తులు. తా తాంతినియాలోను లోని సిద్ధేశ్వరి కాళికాలయం వారికి చెందింది. శ్రీరామకృష్ణులు పద్దెనిమిది వందల యాభై రెండులో క్రొత్తగా కలకత్తా వచ్చినప్పుడు ఈ దేవాలయానికి దగ్గరలోనే నివసించటం చేత తరచూ అక్కడకు వెళ్ళేవారు. కృష్ణదాస్ ఒక సాంప్రదాయక హిందువు అయినప్పటికీ సామాజిక మత సంస్థ అయిన బ్రహ్మ సమాజంలో సన్నిహిత సంబంధాలను కలిగి ఉండేవాడు. ఆయన తన పిల్లలను బ్రహ్మ సమాజపు ప్రార్థనా సమావేశాలకు తీసుకువెళ్ళి వారికి మత సంబంధమైన పుస్తకాలను కొనిపెట్టేవాడు. సాయంత్రం వేళలో సుబోధ తల్లి వారికి భాగవత, రామాయణ, మహాభారతాలలోని కథలను వినిపించేది. ఈ కథలు చిన్నతనము నుంచే అతడిలో ఆధ్యాత్మిక భావాలను నింపాయి. తర్వాతి కాలంలో సుబోధ నా చిన్నతనంలో మహాత్ముల జీవిత కథలను చదివి వారి జీవితాలు ఏ విధంగా పరివర్తన చెందాయో గమనించేవాడిని అని చెప్పాడు. సుబోధ్ చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు అతడికి ఈత రాకపోవటంతో భయ పడవలో ప్రయాణించాలంటే భయపడేవారు. అతడు చీకటికి కూడా భయపడటం చేత తన నాయనమ్మ గదిలో నిద్రించేవాడు. అయితే తాను ఇంటి వద్ద నివసించిన నివసించనని, పరివ్రాజకుడైన దేశమంతా తిరుగుతానని అతడికి ఒక నమ్మకం ఉండేది. అందువల్ల చీకటి పట్ల తనకు ఉన్న భయాన్ని పోగొట్టుకోవటానికి తన శాయశక్తులా ప్రయత్నించేవాడు. ఒక సాయంత్రం చీకటిలో సుబోధ్ కుటుంబంలోని మిగిలిన పిల్లలు కలిసి పెద్దగా గోల చేస్తూ నిద్రించే గదిలో ఆడుకునసాగారు.
వారి అల్లరిని ఆపటానికి సుబోధ్ తల్లి ఒక దుప్పటి కప్పుకుని వారిని భయపెట్టడానికి ఆ గదిలోకి వచ్చింది. వాళ్ళు పెద్దగా కేకలు వేయగానే ఆమె దుప్పటిని తొలగించింది. సుబోధ్ అలా వచ్చింది తన తల్లే అని గుర్తించి మళ్ళీ ఎన్నటికీ చీకటికి భయప భయపడకూడదని నిశ్చయించుకున్నాడు. చిన్నతనం నుంచి సుబోధ్ ప్రశాంతంగా సరళంగా ఉండే మధుర స్వభావం కల బా బాలుడు. అదే సమయంలో కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడే వాడు. అతడిని ఆ ఆల్బర్ట్ కా కాలేజియేట్ స్కూల్ స్కూల్కు పంపారు. అక్కడ అతడిని ఒక తెలివైన విద్యార్థిగా గుర్తించారు. అతడు గ గణిత శాస్త్రంలో మంచి ప్రావీణ్యాన్ని చూపుతూ తన తరగతిలో అందరికన్నా ఉత్తమ స్థానం పొందేవాడు. ఏడవ తరగతికి వచ్చిన తరువాత అతడు హేర్ పాఠశాలలో చేరాడు. ఎనిమిదవ తరగతి తరగతిలో ఉండగా అతడి ఉండగా తండ్రి అతన్ని వివాహం చేసుకోమని సూచించాడు. వారి కుటుంబం భాగ్యవంతమైంది. ఆ రోజుల్లో యుక్త వయస్సులోనే కుర్రవాళ్లకు వివాహం చేయటం సర్వసామాన్యం. కానీ సుబోధ్ తన తండ్రితో, దయచేసి నన్ను పెళ్లి చేసుకోమని బలవంత పెట్టవద్దు అన్నాడు. అందులకు అతడి తండ్రి, ఎందుకలా అంటావు? బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకో, అప్పుడు ఒక సంపన్న కుటుంబపు అమ్మాయితో నీ వివాహం జరిపిస్తామన్నాడు. సుబోధ్ అందుకు ఈ విధంగా వ్యతిరేకించాడు. వివాహం చేసుకోమని నన్ను బలవంతం పెడితే నేను మీ మాట వింటాను, కానీ తర్వాత ఇల్లు వదిలి పా పోతాను. సాంసారిక జీవితం నాకు సరిపడేది కాదు. నన్ను దయచేసి దాంట్లో ఇరికించవద్దు. దానికి అతడి తండ్రి, సరేలే, ప్రస్తుతానికి ఆ విషయాన్ని తీసి పక్కన పెడదాం అన్నాడు. తాను పరీక్షలో మంచి మార్కులు సాధిస్తే తన తండ్రి తనకు వివాహం ఏర్పాటు చేస్తాడని సుబోధ్ గ్రహించాడు. అందువల్ల సుబోధ్ పెద్దగా కష్టపడి చదవలేదు. పరీక్షా ఫలితాలు సరిగా రాకూడదని దేవుణ్ణి ప్రార్థించాడు కూడా. అందులకు తగ్గట్టుగానే అతడికి మంచి ఫలితాలు రాలేదు. మళ్ళీ ఎనిమిదవ తరగతి చదవమని అతడి ఉపాధ్యాయులు సూచించారు. అయితే ఆ సంవత్సరం సుబోధ్ విద్యాసాగర్ గారి పాఠశాలలో చేరాడు. అప్పట్లో రామకృష్ణ కథా కథామృత గ్రంథాన్ని రచించిన మా మహేంద్రగుప్తా ఆ పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా పనిచేసేవాడు. పరీక్షలలో విఫలమవ్వటం సుబోధ్ ఆశించిన ఫలితాన్ని ఇచ్చింది. అతడి తండ్రి అతడి వివాహం పట్ల ఆసక్తిని కోల్పోయాడు. కృష్ణదాస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఒకసారి కుమారుడితో శ్రీరామకృష్ణ గురించి, కేశవచంద్ర సేన్తో ఆయన జరిపించిన సమావేశం గురించి చెప్పాడు. సుబోధ్ గురుదేవుల గురించి బ్రహ్మ సమాజపు పత్రికలో చదివాడు. ఒక రోజున కృష్ణదాస్ సుబోధ్ సుబోధ్కు శ్రీ శ్రీ రామకృష్ణ పరమహ రామకృష్ణ పరమహంసేర్ ఉక్తి అనే పుస్తకాన్ని బహుకరించారు. ఆ పుస్తకం సురేష్ చంద్ర దత్తా చేత పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబర్లో సంకలనం చేయబడింది. ఆ పుస్తకం సుబోధ్ మనస్సులో చెరగని ముద్ర వేసింది. శ్రీరామకృష్ణులను కలుసుకోవాలన్న బలమైన ఆకాంక్ష కలిగింది. ఆ విషయాన్ని అతడు తండ్రిలా తండ్రితో చెప్పినప్పుడు ఆ ఆయన అతడిని ఒక సెలవు దినాన కుటుంబ సభ్యులందరితో పాటు దక్షిణేశ్వరానికి తీసుకుపోతానని దక్షిణేశ్వరానికి తీసుకుపోతానని వాగ్దానం చేశాడు.